ఓ నారద, నా పేరు భక్తి. ఈ ఇద్దరు జ్ఞానుడు, వైరాగ్యుడు అనే నా కుమారులు. ఈ స్త్రీలు గంగా, యమున మొదలైన నదులు. నాకు ఎక్కడా శాంతి లేదు. నేను ద్రావిడ దేశంలో పుట్టి కర్ణాటక దేశంలో పెరిగి మహారాష్ట్రంలో కొంతకాలం ఉండి చివరకు గూర్జర దేశం చేరి చిక్కిపోయాను. బలహీనురాలునయ్యాను. ఈ స్థితిలో ఉన్న నా కుమారులతో జాడ్యమును పొందాను. తరువాత బృందావనం చేరగానే నాకు నూతన యవ్వనం వచ్చింది. నా బిడ్డలు మాత్రం ముసలివారైపోయారు. ఓ నారద, నీవు బుద్ధిమంతుడివి, యోగివి. మేమిలా అవడానికి కారణమేమి అని అడిగింది. నారదుడు దివ్యదృష్టితో అంతా తెలుసుకుని ఇలా చెప్పాడు. ఓ బాల, ఈ కలికాలం చాలా చెడ్డది. కలి ప్రవేశించగానే సదాచారం, యోగమార్గం, తపస్సు లోపించాయి. జనులందరూ పాపాత్ములై రాక్షసులై దుష్కర్మలు చేస్తున్నారు. భూమి భారం మోయలేకపోతుంది. ఆదిశేషునికి కూడా భూభారం ఎక్కువయింది. ఓ భక్తి, ఇప్పుడు నిన్ను నీ కొడుకులైన జ్ఞాన వైరాగ్యాలను ఎవ్వరూ పట్టించుకోవడం లేదు. ఈ బృందావనం srikrishna భక్తితో నిండింది కనుక నీవు తరుణివయ్యావు.